ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికి కూడా మంచి జరగాలని, మీరు చేస్తున్న ఏదైనా సరే, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాజకీయం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి. వాటన్నింటిని కూడా తట్టుకునే శక్తి మీకు ఆ దేవుడు ఇవ్వాలని, ఈ రోజు నుంచి అవన్నీ కూడా తొలగిపోవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం రోజు కూడా జరిగేటువంటి అనేక అంశాల మీద, ముఖ్యంగా రాజకీయ అంశాల మీద మాట్లాడుతుంటాం. ఈ ఒక్కరోజు రాజకీయాల గురించి కొంతవరకు మాట్లాడకుండా ఉందంలే అనేటువంటి ఆలోచన చేసినాం. కానీ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు దేవునికి సంబంధించిన విషయాల పట్ల కూడా అధికార దుర్వినియోగాన్ని, అధికార దర్పాన్ని ప్రదర్శిస్తుంటే తప్పక చెప్పని పరిస్థితి ఏర్పడడం వల్ల మనం ఒక చిన్న సంఘటన ఇక్కడ చెప్పబోతున్నాం. తాజాగా అనకాపల్లి జిల్లాలో వెన్నెలపాలెం అనేటువంటి గ్రామంలో ఈరోజు ఉదయాన్నే అక్కడ సాంప్రదాయం ప్రకారం తొలి పూజ వినాయకునికి అక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ చేస్తున్నారంట, వాళ్ళ కుటుంబం. కానీ ఈరోజు ఉదయాన్నే వచ్చేసరికి అక్కడ భక్తులందరూ ఆ గుడికి తాళాలు వేసిండ్రు. విషయం కనుక్కుంటే కూటమి నేతలు ఇప్పుడు దాకా మీరు చేసిన సాంప్రదాయాలు ఇక్కడేం అవసరం లేదు, అధికారం మాది ఉంది, ముందు మేము వచ్చి పూజలు చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ తర్వాత మీరు చేయండి అని వందలాది మంది భక్తులు అక్కడ నిలబడి వెయిట్ చేస్తూ ఉండడం జరిగింది. ఈ సంఘటన తెలుసుకున్నటువంటి పోలీసులు కూడా అక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామస్తులందరూ కూడా ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం, ఈరోజు ఏదో కొత్తగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని కాదు, ఈ సర్పంచ్ గారు ఆనవాయితీగా ఇక్కడ తొలి పూజ చేయడం సాంప్రదాయం అని చెప్పినా కూడా పోలీసులు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితులు ఉండిపోయినారు. అంటే ఇక్కడ ఏంటంటే, సరే రాజకీయాలు చేయొచ్చు, కనీసం దేవుని దగ్గర, భక్తి దగ్గర, విశ్వాసాల దగ్గర, కొన్ని సాంప్రదాయాల పట్ల, కొన్ని మత విశ్వాసాల దగ్గర కూడా కొంతవరకు వాటికి దూరంగా ఉంటే మంచిది. అలా కాకుండా అన్నింటి దగ్గర రాజకీయం చేస్తామంటే అది అసలు చూడ్డానికే బాగుండదు. అసలు సమాజంలో ఒకానొక స్టేజ్కి పోయేసరికి అసలు రాజకీయ నాయకులను చూసినా, ఆ రాజకీయ ప్రస్తావన తెచ్చినా కూడా అసహించుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు. మంచిది కాదు, ఆలోచించుకోండి, మిగతా చేసుకోండి. ఎటు రాజకీయాలు చేస్తున్నారు కదా, రకరకాల రూపాల్లో మీకున్నటువంటి వాటిని అడ్డం పెట్టుకొని అక్కడ చేసుకోండి. దేవుడి దగ్గర దయచేసి వదిలేయండి. అందరూ కూడా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ఒక రోజు. ఈ ఒక్కరోజు కూడా మనం ఏమంటాం జనరల్గా, ఏ రాజకీయ నాయకుడు మన శత్రువో లేదు మనకు సంబంధం లేనటువంటి వాడు, మన పడనటువంటి వాడు కూడా బాగుండాలి అని కోరుకునేటువంటి ఒక పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు కూడా ఇలాంటి వాటికి పూనుకోవడం మంచిది కాదు. అందరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.